హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి టెంపుల్ వీడియో అయితే మనందరి కోసం తీసుకొచ్చేసానండి. సో ద్వాదశ లింగాల్లో ఒకటైన ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వరుని టెంపుల్ అయితే మీకు చూపిస్తానండి. టెంపుల్ మొత్తం బయట లోపల, టెంపుల్ బయట వ్యూ ఎలా ఉంది, లోపల ఎలా ఉంది, గర్భగుడిలో ఉన్న మహాకాళేశ్వరుని సైతం మీకు చూపిస్తానండి. తప్పకుండా మనలాంటి వాళ్ళు అందరూ మనం అక్కడికి వెళ్ళాలంటే చాలా దూరం కష్టం కదా. సో అలాంటి వాళ్ళందరూ గర్భగుడిలో ఉన్న స్వామివారిని మీరు దర్శనం చేసుకునేలాగా ఈ వీడియోలో అయితే నేను మీకు చూపించబోతున్నానండి. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్వామివారి దర్శనం అనేది అందరికీ కలుగుతుంది, చూడని వాళ్ళందరూ కూడా. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. సో ముందుగా అయితే మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు మనం చూసారు కదా, ఇది మొత్తం టెంపుల్ బయట అండి. మేము హైదరా హైదరాబాద్ నుంచి ఉజ్జయిని వచ్చేసామన్నమాట. ఫ్లైట్లో వచ్చాము యాక్చువల్గా. సో చూసారు కదా, ఇప్పుడు ఉజ్జయిని మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసిన తర్వాత టెంపుల్ బయట వ్యూ అండి. యాక్చువల్గా నైట్ టైం అనమాట ఇది. అప్పుడు నైన్ టెన్ అట్లా అవుతుంది టైము. ఫుల్గా వర్షం పడుతుంది అక్కడ, చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉంది టెంపుల్ బయట మొత్తం అనేది ఫుల్గా వర్షం పడుతుంది. ఆ టైంలో కూడా భక్తులు అనేది చాలా రద్దీగా ఉన్నారండి, చాలా ఎక్కువగా ఉన్నారు. చూడొచ్చు, వర్షం బాగా పడిందనమాట ఇప్పటి వరకు, అందుకనే అలా ఎక్కువగా ఉంది. సో చూసారు కదా, ఇక్కడ నుంచి మనకి మనం క్యూ అండి, చాలా అంటే చాలా దూరం చాలా క్యూలు ఉన్నాయన్నమాట. అంటే కొన్ని కొన్ని సందర్భాలప్పుడు ఎక్కువ రద్దీగా జనాలు వస్తారు కదా, అలాంటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండటానికి ఏమో మేబీ చాలా దూరం చాలా ఎక్కువ క్యూలు పెట్టారనమాట. తిరుపతిలాగా అనిపించింది నాకు కొంచెం చూడడానికి. సో చూసారు కదా ఎంత బాగుందంటే అసలుకి చాలా అంటే చాలా బాగుందండి చూడ్డానికి. ఇది ఎలా అంటే మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము, ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ అలాగా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటే ఎలా ఉంటుందో అలా మనం అంత దూరం నుంచి స్వామివారిని అయితే చూడాలండి. ఇప్పుడు క్యూలో వెళ్తూ ఉంటే మనం తిరుపతిలో ఎలా అయితే వ్యూ సైడు ఉంటుంది కదా, అంత పార్క్ లాగా చెట్లు అట్లా. సో ఇక్కడ కూడా ఏంటంటే మనం క్యూలో వెళ్తూ ఉంటే మనకి ఆ లైటింగ్ నైట్ టైం అయ్యేసరికి ఇంకా చాలా బ్రైట్గా కనిపిస్తుందండి లైటింగ్కి. అవి మొత్తం అట్లా విండోస్లో నుంచి మనకి ఆ టెంపుల్ మొత్తం గుడిలు అన్నీ మొత్తం అంట గర్భగుడి అవన్నీ మనం తీసుకోవచ్చు అనమాట వీడియోస్ అలాగా. సో ఇక్కడికి ఫోన్ ఎలా ఉందండి లోపలికి, కాకపోతే గర్భగుడి దగ్గర స్వామివారిని తీయనీయట్లేదు. నేను అయితే మీకు చూపించడం కోసం లైట్గా అయితే తీశాను, స్వామివారిని మీకు చక్కగా చూపిస్తానన్నమాట. సో చూశారు కదా, ఇట్లా చాలా క్యూలు ఉన్నాయండి. ఎలా ఉంది తెలుసా, ఒక బంగారపు మందిరం కింద నుంచి మనం నడిచి వెళ్తుంటే ఎలా ఉందో అలా అనిపిస్తుంది అనమాట ఈ క్యూలో వెళ్తుంటే కూడా. యాక్చువల్గా మనం క్యూలో నడిచి వెళ్తూ ఉంటే చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ అవన్నీ చూ ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి మనం నడిచి వెళ్తున్నాం అంత దూరం అని కూడా ఏం అనిపించదు అనమాట. సో అవన్నీ చూస్తూనే మనము వచ్చేసామా అప్పుడే స్వామివారి దగ్గరికి అనిపిస్తుంది. సో చూసారు కదా, ఇలా వెళ్తూ ఉంటే మనకి ఇక్కడ ద్వాదశ లింగాలు అండి. మనకి తొమ్మిది ద్వాదశ లింగాలు ఉంటాయి కదా, అవి మొత్తం మనకి ఒక్కొక్క చోట ఒక్కో లింగం ఉంటుంది. ఇక్కడ మనం తొమ్మిది లింగాల్ని ఒకే చాట చూడొచ్చండి. అలా అక్కడైతే ఏర్పరిచారనమాట. అంటే మనకి శ్రీశైలంలో, అలాగే త్రయంబకేశ్వరంలో, ఇక్కడ ఉజ్జయినిలో, ఇట్లా ఒక్కొక్క చోట స్వామివారు వెలిసిన ద్వాదశ లింగాల్ని మనం ఒకే చోట చూడదగ్గగా అక్కడ వాళ్ళైతే అలా పెట్టారనమాట. చాలా బాగా అనిపించింది. సో చూసారు కదా, అక్కడి నుంచి మనం ఇది మొత్తం టెంపుల్ అండి. ఇంకా లోపలికి వెళ్ళాలి, ఇంకా క్యూలు ఉంటా ఉంటా ఉంటానే ఉంటాయి మనం వెళ్తూ ఉంటే. సో ఇదంతా మనం అక్కడ వెళ్తూనే మనం ఇవి వీడియో తీసుకోవచ్చు, అంత చక్కగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇక్కడికి గర్భగుడి దగ్గరికి అయితే వచ్చామండి. చూడ చూడొచ్చు మీరు, మనం పైనుంచి చూడాలండి. కింద చూడండి, కిందకి మనం వంగి చూస్తే స్వామివారు ఎంత చక్కగా కనిపిస్తున్నారు కదా. పైన ఎల్ఈడి అండి అది. అంటే కొంతమందికి కనిపించదు కదా అంత దూరం నుంచి, ముసలి వాళ్ళు అలా వెళ్తే వాళ్ళు చూడడం కోసం పైన ఎల్ఈడి టీవీ లాగా పెట్టి స్క్రీన్ మీద స్వామివారి గర్భగుడిని మొత్తం చూపిస్తున్నారు. మీరు కింద వంగి చూస్తే మనకి ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ అంత హైట్లో ఉండి చూస్తున్నాం స్వామివారిని, చూడొచ్చు. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నారో. అక్కడ దగ్గరికి వెళ్ళాలి అంటే ఒక పర్సన్కి వచ్చి టెన్ థౌజండ్ ఎబో మనం పే చేయాలంటండి దగ్గరికి వెళ్ళి చూడడానికి. దూరం నుంచి కూడా చాలా చక్కగా కనిపిస్తున్నారు స్వామివారు. అక్కడ అందరు పోలీసులు వాళ్ళు ఉన్నారండి, అందుకనే మేము వాళ్ళు చూడకుండా తీసాము. చూడొచ్చు మీరు, అంత హైట్ నుంచి మనం స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నారు కదా లోపల స్వామివారు. ఆ కిందకి వెళ్ళాలి అంటే మనం టెన్ థౌజండ్ అట్లా ఒక పర్సన్కి మనం అమౌంట్ అనేది పే చేయాలంట. సో చూసారు కదా, అట్లా స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నామండి. ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శనం అంటే అర్ధనారేశ్వరులాగా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని దర్శనం చేసుకున్న పుణ్యం అయితే మనకు ఉంటుందండి. చాలా అదృష్టం ఉండాలి, ఇలా అయినా మనందరం దర్శనం చేసుకోవచ్చు అని మీకు గర్భగుడిలో చాలా సాహసం అని చెప్పొచ్చు. గర్భగుడిలో స్వామివారిని వీడియో తీసి చూపిస్తున్నాను. సో అక్కడి నుంచి బయటికి వస్తే బయట వ్యూ ఉందండి, అసలు ఎంత బాగుందంటే అవన్నీ అక్కడే ఉండిపోవాలి అనిపించింది. ఫొటోస్ దిగుతూ జనాలందరూ అసలుకి అవి చూస్తూ ఉన్నా చాలు అనిపిస్తుంది. అంతా శివయ్య ప్రతిమలే అండి చుట్టూ. చూశారు కదా కాలభైరవుని, ఇట్లా స్వామివారి విగ్రహం ప్రతి విగ్రహానికి బ్యాక్ సైడ్ ఒక్కొక్క అట్లా యానిమల్ని పెట్టారనమాట. పీకాక్ను, లయను, ఇట్లా ఏనుగు, ఇట్లా అన్నీ పెట్టారు. సో అవన్నీ చూడ చక్కగా ఉన్నాయన్నమాట ఆ శిల్పాలు అనేవి చుట్టూ. చూసారా అండి టెంపుల్ వ్యూ అసలు ఎలా ఉందంటే అసలు చెప్పడానికే మాటలు రావట్లేదు. అందులో నైట్ టైం వెళ్ళండి మీరు, ఎంత బాగుంటుందంటే మీరే చూడొచ్చు వీడియోలో, అంత చక్కగా ఉంటుంది. అక్కడి నుంచి రావాలనిపించదు, వర్షాన్ని కూడా లెక్క చేయట్లేదు అక్కడున్న భక్తులు. ఇప్పుడు వర్షం తగ్గిపోయిందండి, అందుకే ఆరామ్సే అంట దర్శనం చేసుకొని వచ్చి బయట రిలాక్స్గా కూర్చొని ఉన్నారు అందరూ కింద. చూసారు కదా, ఇంకా వాటర్ కూడా ఉండే అక్కడ మొత్తం.
టెంపుల్ చుట్టూ వ్యూ. మనం ఇది బయటకు వచ్చిన తర్వాత అండి ఇంకా వెళ్ళిపోతామన్నమాట బయటికి. వెళ్తూ ఉంటే చుట్టూ టెంపుల్ ఇంకా అసలు ఎలా ఉంటుందంటే అక్కడ మనం దారి కూడా మర్చిపోతామండి, అంత పెద్ద ప్లేస్ అన్నమాట అది. దర్శనం చేసుకున్నాక ఎటు వెళ్ళాలి, ఎంట్రన్స్ మళ్ళీ మళ్ళీ మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి అనేది కూడా మనకు అక్కడ అంత అంత కష్టంగా ఉండేలా ఉంటుందన్నమాట. అంత పెద్దగా ఉంటుంది. ఆ లైటింగ్స్ ఏంటి అసలుకి, ఆ స్వామివారి రూపాలేంటి, ఆ ప్రతిమలేంటి, అసలుకి ఎంత బాగుందంటే అంత బాగుంది. కానీ లైఫ్లో ఒక్కసారైనా ద్వాదశ లింగాలన్నీ చూడాలి అంటే జన్మ ధన్యమైపోతుందన్నమాట. అదృష్టం ఉండాలి ఫస్ట్, ఆ శివయ్య మనల్ని పిలిపించుకోవాలన్నమాట అక్కడికి మనం అన్నీ చూడాలి అంటే. సో మనం దగ్గర దగ్గర ఉన్నాయైతే చూడొచ్చండి. ఇప్పుడు షిరిడి దగ్గర ఉన్న త్రయంబకేశ్వరం చూడొచ్చు, అలాగే శ్రీశైలం కూడా మేబీ అందరం వెళ్ళే ఉంటాం చూడొచ్చు. ఇట్లా ఉజ్జయిని అంటే చాలా దూరం కదా, సో అందరూ వెళ్ళలేరు, వెళ్ళిన వాళ్ళు అదృష్టవంతులే. సో ఇంకా చూసారు కదా, ఇక్కడికి నేనైతే వెళ్ళలేదండి. దీని గురించి మొత్తం మా వారు నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. తను వెళ్ళారనమాట, తన ఆఫీస్ వర్క్ మీద అక్కడికి వెళ్ళారనమాట. సో అక్కడికి వెళ్ళి తను వెళ్ళిన ప్లేస్ నుంచి ఇది చాలా దగ్గరే ఉండే, అందుకని చెప్పి తను వెళ్ళారు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. మనందరం చూస్తామని నాకైతే వీడియోస్ సెండ్ చేశారు, నాతో పాటు మీకు చూపిస్తాను. ఇది ఒక నది అండి, పక్కనే ఉంటుంది టెంపుల్ పక్కన. ఈ నదిలో స్నానం చేస్తే చాలా మంచిదంట. చాలామంది దర్శనానికి అక్కడ స్నానం చేసుకోవడం వెళ్తారంట. ఆ నది చూడు చూసినా చాలు జన్మధన్యం అవుతుంది, అంత పుణ్యం అంట. అందుకనే ఆ నదిని కూడా మీకు చూపిస్తున్నాను నేను. చూసారా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో నీళ్ళు అక్కడ. సో ఆ నది పక్కన నుంచి మళ్ళీ మనం ఇట్లా ముందుకు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం. ఇది చుట్టూ నది చుట్టూరు మనకి పెద్ద కంచెలాగా కట్టేశారులే, దగ్గరికి వెళ్ళకుండా అందరూ. మేబీ స్నానం చేసే వాళ్ళే వెళ్తారేమో, నైట్ టైం కదా అందుకని ఎవరు వాటర్ దగ్గర లేరు. డే టైం అయితే చేస్తారేమన్నా. అసలు మొత్తం చూసారా అండి నది చుట్టూ ఎంత బాగుందంటే అసలుకి ఆ టెంపుల్ అది ఒక ఊరులాగుంది కానీ ఒక టెంపుల్ లాగా ఒక అనిపించలేదు నాకు. అంత విశాలమైన ప్లేస్లో అసలుకి ఆ చెట్లు ఏంటి, అసలు ఆ డెకరేషన్ ఏంటి, ఆ లైటింగ్ ఏంటి, ఆ ద్వారాలు, ఆ కట్టడం ఎట్లయినా అసలుకి ఇంకా మాటలే రావట్లేదన్నమాట. కడుపు నిండిపోతుంది చూస్తూ ఉంటేనే, మనసుకి ఎంతో హాయిగా ఉందన్నమాట. అక్కడే ఉండాలి అనిపిస్తుంది యాక్చువల్గా. సో చూసారు కదా ఎంత బాగుందంటే స్వామి గర్భగుడిలో స్వామివారిని చూడడం ఒక ఎత్తు, టెంపుల్ మొత్తం చూడడం ఇంకో ఎత్తు అనిపిస్తుందండి. ఎంత బాగుందో. సో ఇంకా అప్పటికి బాగా వర్షం పడిపోయిందంట, ఇంకా పడుతూనే ఉంది. సో మా వారు ఇంకా ఫ్లైట్ టైం అయిపోతుందని చెప్పి ఇంకా తీయలేదండి. ఇంకా చాలా ఉందంట చూడాలి అంటే టెంపుల్ మనకి అటు సైడు. ఇంకోటి నైట్ టైం కాబట్టి మనకి ఒక ప్లస్ పాయింట్, ఇంత బ్రైట్నెస్గా మనకి మొత్తం టెంపుల్ అంతా ఆ లైటింగ్ వెలుతురులో మనం శివయ్య టెంపుల్ మొత్తం చూడే చూసే అవకాశం ఉంది. చూసారు కదా ఎంత మన్ ఎంత మంచి మంచి విగ్రహాలని అక్కడ ప్రతిష్ఠించి రూపొందించారంటే అవి చేసిన వాళ్ళకి కానీ అక్కడ ప్రతిష్ఠించిన వాళ్ళకి కానీ అసలుకి వాళ్ళ జన్మ ధన్యమనే చెప్పొచ్చు అనమాట. సో చూశారు కదండి, అక్కడ శివయ్య రూపాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం సైడ్ ఇట్లా వస్తే వినాయకుడి ఉంది, విగ్రహం ఉందన్నమాట, పాలరాతితో తెల్లగా. సో అక్కడి నుంచి మనం ఇలా వెళ్ళిపోతే ఇక్కడ చూశారు కదా, స్తంభాల మీద లైటింగ్ అనమాట. చుట్టూ పచ్చని చెట్ల పొదలతో అసలుకి అసలుకి చ వర్ణనాతీతం అండి చెప్పడానికి ఆ టెంపుల్. అంత దూరం కష్టపడి వెళ్ళిన దానికి మనకి పూర్తి ఫలితం అయితే దక్కుతుంది, చాలు ఈ జన్మకి అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది ఉజ్జయిని టెంపుల్ అయితే. మహాకాళేశ్వరుని దర్శనం ఒక్కసారైనా లైఫ్లో అందరూ చేసుకోవాలండి, చాలా మంచిది. ఇక్కడ చూసారా గేట్ వేసారు, అక్కడికి వెళ్ళకుండా పడగ పైన శివయ్యని మధ్యలో పైన మనకి తొమ్మిది పడగలున్న నాగుపాము చూసారా ఎంత బాగుందో. అక్కడి నుంచి వస్తే మనకి తెల్ల పాలరాతితో ఉన్న ఆంజనేయ స్వామి ఎంత బాగుంది కదండి. సో ఇంక ఇక్కడ నుంచి ఇంకా మనం ఎగ్జిట్ అండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు బయటికి. సో ఇంకా మా వారు ఫ్లైట్కి టైం అయిపోయిందని చెప్పేసి అక్కడి నుంచి అయితే వచ్చేసారనమాట. ఒక్కసారి మీరు టెంపుల్ వ్యూ మొత్తం మళ్ళీ చూడొచ్చు ఎంత బాగుందో. సో చూసారు కదండి, స్వామివారిని మీరు దర్శనం చేసుకున్నారు కదా. ఉజ్జయిని మహాకాళేశ్వరుని అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. తప్పకుండా వీలైతే మీ అందరూ కూడా ఉజ్జయిని వెళ్ళండి, చూడదగ్గ ప్రదేశం అనమాట. వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.